మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
పిల్లలకు మత్తు వల కన్నవారు విలవిల. రాష్ట్రంలో నలభై వేల మంది డ్రగ్స్ బాధితులను బాధితులను గుర్తించిన టీనాబ్. బానిసలుగా మారిన విద్యావంతులు, ఉన్నత్యో ఉన్నతోద్యోగులు
ఉన్నతోద్యోగులు,
ఉన్నతోద్యోగులు
ఉన్నత ఉద్యోగులు, ఉన్నతోద్యోగులు.
ఉన్నత ఉద్యోగులు. ఇదైతే దేని గురించి అంటే పిల్లలు మత్తు పిల్లలకు మత్తు వల్ల అంటే ఇప్పుడైతే డ్రగ్స్తో అయితే మెడిసిన్ చేసే చేస్తున్నారు. దాని దాని గురించి అయితే ఇచ్చా ఇక్కడైతే. ఇంకా ఇప్పుడు కన్నవాళ్ళు అంటే పేరెంట్స్ అయితే ఇప్పుడు దీనివల్ల అయితే బాధపడతారు దాని గురించి. ఇంకా మెడిసిన్సే కావు, చాక్లెట్స్ ఇంకా బిస్కెట్స్ కూడా అయితే డ్రగ్స్ అయితే చేస్తున్నారు.
నిమ్మలంగా
ఇంకా రాష్ట్రంలో అయితే ఫార్టీ థౌజండ్ మంది అయితే ఇట్లా దీని మీద అయితే పడ్డారు.
ఎవరి చేయి పెట్టినా
దాని గురించి అయితే ఇదైతే ఇచ్చారు. ఇంకా పెరుగుతుందనేమో. యుద్ధ భూమిలో పరిష్కారాలు దొరకవు. ఉక్రెయిన్ పశ్చిమాసియాలో సంక్షోభాలు తీవ్ర ఆందోళనకరం. శాంతి సుస్థిరతల పునరుద్ధరణకు భారత్ సహకరిస్తోంది.
చెప్పు నువ్వు చేసే పని.
ఊరికే టెన్షన్ పెట్టకు మళ్ళీ.
పోలాండ్ పర్యటనలో మోదీ, కీవ్కు బయలుదేరి వెళ్లిన ప్రధాని.
రాత్రి ఏం జీతం వచ్చిన మనమే కట్ చేస్తాం.
ఇదైతే నరేంద్ర మోదీ గారు అయితే ఉక్రెయిన్కి అయితే వెళ్ళారు. అక్కడ నుంచి అయితే ఇంకా కీవ్కి అయితే వెళ్తున్నారు.
ఈ జీతం
ఇప్పుడైతే
ప్రతి నెల ఒక
చతుష్టయం దోచుకుంటోంది. చతుష్టయం అంటే నాలుగు. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
ఎంత వస్తుంది
నాలుగు ఎవరెవరంటే మోదీ, అమిత్ షా, అదానీ, అంబానీలపై సీఎం రేవంత్ ధ్వజం
ఏ సంవత్సరాలు నూట యాభై నూట యాభై నూట అరవై నెలలు
ధ్వజం.
ధ్వజం.
నూట ఇరవై నెలలు అయింది. నూట ఎనభై నెలలు ఉందా? ముప్పై నెలలు పక్కకు పెట్టిన
ప్రభుత్వాన్ని వదిలిపెట్టం, రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందే.
నూట యాభై
ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు. దేవుడినే మోసం చేసిన సీఎం, ఇదైతే హరీష్ రావు గారు అయితే అంటున్నారు.
నాకు తీసినాక అర్థమైంది.
క్రైమ్ సీన్ మార్చేశారు. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనపై సుప్రీంకోర్టుకు వివరించిన సిబిఐ.
ఏదైనా వీలైతే కాబట్టి అది అట్లా
దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు చర్యలు తీసుకోండి, కేంద్రం రాష్ట్రాలకు ధర్మాసనం ఆదేశం.
అర్థమైందా?
సమ్మె వివ
అర్థమైందా? అర్థమైందా?
విరమించిన వైద్యులు. ఇదైతే ధర్మాసనం అంటే సెవెన్ బెంచ్, దాని అయితే ధర్మాసనం అంటారు.
నువ్వు మనిషిని మొత్తం మొత్తం ఏమి
ఇదైతే సుప్రీంకోర్టు అయితే చెప్తుంది. సిబిఐ అంటే Central Bureau of Investigation. Group one, group two December పదిహేను పదహారు తేదీల్లో.
నీకు ఏం లేదు. నీకు కాకుండా కాకపోతే లేకుంటే అవన్నీ రూల్స్ కొనుక్కొని తింటాను.
ఇదైతే గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే డిసెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి అయితే చేస్తారంట.
లేకపోతే నేను ఇట్లా వచ్చి
Tripura Dam didn't cause Bangladesh floods.
మరి ఎట్లా
M E A. This is told by M E A.
మొత్తం వెళ్ళింది.
Bangladesh holds India responsible responsible for the
నీకు పెట్టింది.
deluge. Doctors in capital call off strike as S C broke S C brokers peace. C M calls B J P.
S C means
S C means Supreme Court. C M calls B J P threat. This is about the doctor murder and rape case. C M calls B J P threat to India. To India.
నేను నడుస్తుంటే
Questions K C R silence on Modi Adani issue.
నేను ఎవరికి ఏం చేసినా ఏం చేయమని
This is about the Modi and Adani issue and told by C M Revanth Reddy.
ఎవరు?
Delhi Police bus terror network.
నేను అక్కని అలర్ట్ మా మా అమ్మ మంచిగా అంతా నువ్వు అనుకున్నంత
This is about the bus terror network. Medigadda probe goes panel grills ex-engineer in chief.
ఏదో మొత్తం నేను ఇప్పుడు మా అమ్మ మీద ఒక పెద్ద కారు ఉంది.
The Justice P C Ghosh Commission of Inquiry, Inquiry probing the irregula- irregularities in the planning, design, construction, operation and maintenance of Kaleshwaram project.
వాళ్ళు పెట్టకుంటే మా అమ్మ పెట్టాల్సిందే కదా. ఆ బాధ్యత కానీ మన మీదకి రాకుండే కదా. ఇప్పుడు మన ఇద్దరం కొట్లాడుకుంటే మా అమ్మ ఒక పూట పెట్టకుంటే మొత్తానికి ఫస్ట్
This is about the K L P means Kaleshwaram project.
పిల్లలతో
Congress National Conference announced pre-poll alliance for Jammu and Kashmir.
ఈయన వచ్చారు. మరి ఏం చేసింది?
As this is
ఏం చేసింది
Jammu and Kashmir Assembly election. This is about the Jammu and Kashmir uh, Jammu and Kashmir Assembly election.
మరి? అది కావాలి ఆ టైంలో మనకి నాలుగు వేలు జీతం, రెండు వేలు ఆయన వచ్చిందంటే మన సగం జీతం ఇచ్చినట్టేగా.
No problem can be solved on battlefield.
ఈ ఎంతమంది చేపిస్తారు? అప్పులు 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 అప్పులు. రెండు లక్షలు పెట్టి కట్టినాం కట్టినాం అంటే మీకు మీ దగ్గర రెండు లక్షలు మొత్తం వెళ్ళిందా ఇది?
Loss of innocent lives biggest challenge. This is told by our P M,
Narendra.
Na- Prime Minister Naren- Narendra Modi with his Polish con- counterpart Dona- Donald Trump in Warsaw on Thursday.
ఆయన దగ్గర కూడా ఫస్ట్ బతికే పోతుంది. మొగలు ఒక లక్ష పోతే చాలా మనం.
ఇప్పుడు ప్రతిభ పేజ్ అందరి కోసం ఒక్కరు, ఒక్కరి కోసం అందరూ. ఇదైతే దేని గురించి అంటే ఇండియా పాలిటీ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఆ రాష్ట్రంలో అన్ని పంటలకు కనీస మద్దతు ధర. ఇదైతే ఒక స్టేట్లో అయితే అన్ని పంటలకి, అన్ని ఫార్మింగ్స్కి అయితే మద్దతు ధర అయితే ఇస్తారంట.
అపరిచితులకు పాత సెల్ ఫోన్ అమ్మితే చిక్కుల్లో పడ్డట్టే. సైబర్ నేరాలకు వినియోగించే అవకాశం, హెచ్చరిస్తున్న పోలీసులు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడైతే మన దగ్గర పాత ఇప్పుడైతే కొత్త ఫోన్ కొంటే పాత ఫోన్ అయితే ఎవరికి తెలియని వాళ్ళకైతే ఇచ్చేస్తే, ఒకవేళ వాళ్ళు సైబర్ చేసే సైబర్ దాని గురించి చేసే అవకాశం కూడా అయితే ఉంది అని అయితే చెప్తున్నారు ఇక్కడైతే. ఇదైతే పోలీస్ వాళ్ళు అయితే అంటున్నారు. నూట యాభై ఆరు ఔషధాలపై కేంద్రం ని
నిషేధ
నిషేధం. జాబితాలో జ్వరాలు, నొప్పులు, ఎలర్జీలకు వాడే మందులు. ఇదైతే one fifty six మెడిసిన్స్ని అయితే నిషేధం అయితే చేసింది, ban అయితే చేశారు.
medicine ban ban ban
కమనీయం ప్రహ్లాద రాయల రథోత్సవం.
Prahlada
Prahlada రాయల రథోత్సవం. ఇదైతే ఒక టెంపుల్లో అయితే రథోత్సవం అయితే చేశారు.
Mantralaya Mantralayam ఆలయం కాదు, మంత్రాలయం.
ఇదైతే మంత్రాలయం దగ్గర అయితే చేశారు.
C M gives free, free hand to Hydra talks Young India. This is about the Young India, Young India University. Uttam fine, ri- fine rice to all, ri- all ration card holders from January. This is about the fine, ri- fine rice to all over Telangana who had ration card. K T R flays Congress double standards on Adani issue. B J P condemn, condemn C M. This is told by E D, Enforcement Directorate. B R S protest demands crop loan waiver up to two lakh, two lakh each. This is about the crop loan waiver. Produce full Hema panel report. This is told by H C. H C means High Court. Full form of P I L is Public Inter Public Interest Litigation. Public Interest Litigation. Karnataka Cabinet seeks Governor's quick decision on Kumaraswamy and three senior N D A leaders.
Pharma blast ex ex gratia ex gratia of one crore to be given to kin of kin of deceased.
Ex gratia.
This is about the ex gratia of one crore rupees.
L and T సమ్మతి తర్వాతే డిజైన్లు, డ్రాయింగ్లకు ఆమోదం. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు స్పష్టం చే స్పష్టం చేసిన సిడిఓ మాజీ ఎన్ఎస్
ఈఎన్సి.
ఈఎన్సి నరేందర్ రెడ్డి. ఇదైతే దేని గురించి అంటే ఎల్ అండ్ టీ సమ్మతి తర్వాత డిజైన్లు, డ్రాయింగ్స్ అయితే చేయమంటున్నారు. ఇది నరేందర్ రెడ్డి గారు అయితే పిసి ఘోష్ గారికి అయితే చెప్పారు. పిసి ఘోష్ అంటే పినాకిని చంద్ర ఘోష్. పిసి ఘోష్ గారు అయితే ఫస్ట్ లోకాయుక్త చైర్మన్, ఇప్పుడైతే అజయ్ మాణిక్రావు ఖన్విల్కర్.
ఇదైతే కాళేశ్వరం మీద విచారణ చేస్తుంది.
ఇప్పుడైతే పిసి ఘోష్ గారిని అయితే కాళేశ్వరం డ్యామ్ ఇన్ఛార్జ్ అయితే పెట్టారు.
విచారణ, enquiry officer.
Enquiry officers type అయితే పెట్టారు.
Electricity గురించి, కాళేశ్వరం డ్యామ్ ఎలక్ట్రిసిటీ గురించి మొత్తం చెక్ చేసి
కాళేశ్వరం డ్యామ్ ఎట్లా దాని
అయితే కాళేశ్వరం డ్యామ్ అయితే ఇప్పుడు ఈ పీసీ ఘోష్ గారు అయితే మొత్తం అయితే
ఏమైనా అవకతవకలు జరిగినాయా, అక్రమంగా పైసలు ఏమైనా
ఏమైనా అక్రమంగా పైసలు తీసుకున్నారా లేకపోతే ఎవ అంటే ప్రజల దగ్గర దోచుకొని డ్యామ్ని కట్ట అలా అయితే మొత్తము ఎంక్వైరీలు అయితే చేస్తున్నారు.
ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలకు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు. ఇదైతే ఇద్దరికి ఇద్దరు తెలుగు సైంటిస్టులకి అయితే రాష్ట్రీయ విజ్ఞాన్
శాస్త్రవేత్తలు అంటే
సైంటిస్టులు,
రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు అయితే ఇచ్చారు, అవార్డ్స్ అయితే.
శాస్త్రవేత్తలు,
యూనివర్సిటీ
ప్రొఫెసర్, ఆచార్యులు వాళ్ళు.
యునయాప్లపై ఈడీ కొరడా. ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. నష్ నష్టాల బాటలో విజయ డైరీ. ఇదైతే విజయ డైరీ కం అంటే ఇప్పుడు పాలైతే ఉంటాయి కదా, ఇంకా నెయ్యి వాటికి అయితే నష్టాలు అయితే వస్తున్నాయంట.
పాలు ఆ కంపెనీకి వాటికి ఆ కంపెనీకి, విజయ డైరీ కంపెనీకి.
ఈ విజయ విజయ డైరీ కంపెనీకి అయితే వస్తుంది.
India Poland form formulate action plan upgrade ties to strategic partnership.
Partnership. Center revives ground, ru- ground rules with Manipur's Kuki-Zo, Kuki-Zo insurgent groups. Mamata writes to P M for strike, uh, stringent central law on sexual assault. Op- opposition, opposition members raise an array of, array of objections to Waqf Amendment Bill. This is about the Amendment Bill. E C to deploy over four hundred observe, observers for Jammu and Kashmir, Haryana Assembly elections. Sham Sham Raya quits Sham Raja quits R J D, likely to rejoin J D U. R J D means Rashtriya Janata Dal. B J P does not have leaders in Jharkhand. It hires them from other states, says C M. This is told by Hemant Soren.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ సామాన్యులపై రుణ పాశాలు. డిజిటల్ యాప్లలో రుణాలు తీసుకోవడం ఇటీవలి కాలంలో అధికమైంది. వీటిలో కొన్నింటి వల్ల రుణ గ్రహీతలు తీవ్ర మనోవేదనకు గురవుతున్నాయి. ఇలాంటి వికృత యాప్లను పకడ్బందీగా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు అందరైతే రుణమాఫీలు అయితే పెట్టుకుంటారు కదా డిజిటల్. ఇప్పుడు రుణమాఫీలు అయితే అందరైతే పెట్టుకుంటారు, ఎందుకంటే మనీ అయితే ఇస్తారు కాబట్టి. ఇదైతే కొన్ని డిజిటల్ యాప్స్లో అయితే ఇట్లా అయితే పెట్టుకుంటే అవి అయితే కొన్ని సైబర్ నేరాలకైతే జరుగుతున్నాయి, ఇంకొన్ని క్రైమ్స్కి అయితే జరుగుతున్నాయి. అందుకోసమే అయితే
చెప్పు.
అందుకోసమైతే ఇప్పుడైతే ది రుణ శాపాలు అంటే
రుణశాపాల రుణపాశం.
రుణ పాశాలు అంటే ఇదైతే పాశం అంటే తాడు, రుణ పాశం అంటే యమపాశం అంటారు కదా, అంటే యముని
యమపాశం యమపాశం అంటారు.
యమునికి ఉండే ఒక తాడు దాన్ని
దాన్ని యమపాశం అంటారు. ఇప్పుడు రుణపాశం అంటే ఊరిస్తా
అంటే రుణాలకైతే ఇప్పుడు రుణాలు కట్టాలి, ఈ లోన్స్ కట్టాలని అయితే మొత్తము
దానివల్ల అయితే చాలామంది అయితే ఆత్మహత్యలు అయితే చేసుకుంటున్నారు. దాని గురించి అయితే రుణ పాశాలు అని అయితే ఇచ్చారు ఇక్కడ. దీన్ని అయితే కట్టడి ఇప్పుడు డిజిటల్ యాప్లలో అయితే రుణమాఫీలు అయితే రావడం వల్ల అయితే అవి అయితే వేరే వాళ్ళు అయితే తీసుకుంటున్నారు సైబర్ నేరాల్లో అయితే. దీన్ని అయితే ఈ యాప్లను అయితే తీసేయాలని అయితే అంటున్నారు. భారీగా వడ్డీ బాధుడు అంటే ఇంకా దీనివల్ల కూడా అయితే
భారీగా వడ్డీ బాదుడు అంటే ఇప్పుడు ఇలా
అంటే కట్టిన మళ్ళీ అయితే అడుగుతారు దాని గురించి,
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్
ఆ ఇంట్రెస్ట్ కూడా అయితే అడుగుతారు టైం అయితే ఎక్కువ తీసుకుంటే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, అంతరిక్షం అవకాశాలు అపారం. చంద్రుడి దక్షిణ ధ్రువం దగ్గర వ్యోమనౌకను దింపిన ఘనత ప్రపంచంలో తొలిసారిగా భారతదేశానికే దక్కింది. నిరుడు ఆగస్టు ఇరవై మూడున చంద్రయాన్ త్రీ విక్రమ్ ల్యాండర్ను అక్కడ దింపిన సందర్భాన్ని
పురస్కరించుకొని పురస్కరి
పునస్కరించుకొని ఏటా ఆగస్టు ఇరవై మూడున జాతీయ అంతరిక్ష దినోత్సవంగా జరపాలని కేంద్ర ప్రభుత్వం నిశ్చయించింది. నెల రోజుల పాటు భారత అంతరిక్ష విజయాలను ప్రస్తు ప్రస్తుతిస్తూ దేశమంతటా ప్ర ప్రత్యేక కార్యకర
కార్యక్రమాల కార్యక్రమాలను
కార్యక్రమాలను కార్యక్రమాలను నిర్వహించాలని, యువతకు స్ఫూర్తినివ్వాలని నిర్ణయించింది. ఈ ఆర్టికల్ దేని గురించి?
ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే చంద్రయాన్ త్రీ అనే రాకెట్ని అయితే ఇప్పుడు
Science and technology point of view.
అయితే ఈ ఆర్టికల్ అయితే science and technology point of వ్యూలో అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడైతే చంద్రయాన్ త్రీని అయితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే లాంచ్ అయితే చేశారు. అయితే success
Two thousand twenty three twenty third ఆగస్టులో అయితే
లాంచ్ అయితే చేశారు. అప్పుడైతే అదైతే సరిగ్గా అయితే ల్యాండ్ అయింది. ఇప్పుడు ఆ సరిగ్గా అయితే సౌత్
లాంచ్ చేసిన రోజు, ల్యాండ్ అయిన రోజు.
ల్యాండ్ అయిన రోజు two two thousand twenty three twenty third August అప్పుడైతే ల్యాండ్ అయితే అయ్యింది. అందుకోసం అయితే ఇప్పుడు ఈ ఇయర్లో అయితే two thousand twenty four August twenty three ఈరోజు ట్వంటీ త్రీ కాబట్టి అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటుందంటే జాతీయ అంతరిక్ష దినోత్సవంగా అయితే జరుపుదామని అయితే అంటుంది. ఏం చేయాలైతే చూడాలి, ఎందుకంటే ఇది అయితే అందరి స్టూడెంట్స్కి అయితే యూజ్ అయితే అవుతుంది.
అయితే ఇప్పుడు ఈ ఈ పంపించిన రాకెట్లో అయితే విక్రమ్ ల్యాండర్ అలాగే ప్రజ్ఞాన్ రోవర్ అయితే ఉంటుంది. ల్యాండర్ అంటే ఇప్పుడు సౌత్ పోల్ సైడ్ అయితే ల్యాండ్ అయితే అవుతుంది మూన్కి. అలాగే రోవర్ అంటే ఇప్పుడు ఆ ల్యాండర్ లోపటి నుంచి ఒక గేట్ ద్వారా అయితే బయటికి వస్తుంది. ఆ తర్వాత అక్కడ అన్ని ఆ తర్వాత అన్నీ అక్కడ ఏమేమి ఉంటాయో అవన్నీ అయితే రీసెర్చ్ అయితే చేస్తూ ఉంటుంది.
ఫస్ట్ ప్రస్తుతించడం అంటే చెప్పుకోవడం, ఘనంగా చెప్పుకోవడం. ప్రస్తుతించడం అన్నది కాదు, అపారం అంటే ఎక్కువ, అపారం అంటే ఎక్కువ, ప్రస్తుతించడము అంటే ఘనంగా గొప్పగా చెప్పుకోవడం.
వాటిని అయితే ఇప్పుడు రిమోట్ కంట్రోల్ కార్ లాగా అయితే ఇక్కడ నుంచే వాటిని అయితే కంట్రోల్ అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు పంపించిన రాకెట్లో అయితే ఆర్బిటర్ని అయితే పెట్టలేదు, ఎందుకంటే అప్పట్లో అయితే చంద్రయాన్ టూని అయితే పంపించేశారు. ఆ ఆర్బిటర్ అయితే ఉందని ఏ ఆర్బిటర్ని అయితే పంపించలేదు. ఇక
ప్రస్తుతించడం అంటే గౌరవంగా గౌరవంగా అయితే గొప్పగా అయితే చెప్పుకోవడం, దాన్ని అయితే ప్రస్తుతించడం అని అయితే అంటారు.
గొప్పగా చెప్ గొప్పగా చెప్
అపారం అంటే ఎక్కువ, దాన్ని అయితే అపారం అని అయితే అంటారు. ఉపగ్రహ వినియోగం అంటే ఇప్పుడు ఇది పంపించడం వల్ల అయితే ఉపగ్రహ వినియోగం అయితే జరుగుతుంది.
శాటిలైట్ శాటిలైట్
వడివడిగా ముందడుగు అంటే ఇప్పుడు అయితే
ఈ చంద్రయాన్ త్రీ రాకెట్ లాగా అయితే ఇంకా చాలా రాకెట్స్ అయితే పంపించాలని అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు.
ఉపగ్రహం అంటే శాటిలైట్స్, శాటిలైట్స్ టీవీ రావడం, కంప్యూటర్లు రావడం, ఫోన్లు.
ఉపగ్రహ వినియోగం అంటే ఇప్పుడు శాటిలైట్స్ ద్వారా అయితే మనకైతే ఇప్పుడు కరె అంటే కరెంట్ కాదు కానీ ఇప్పుడైతే సెల్ ఫోన్స్ ఇంకా కంప్యూటర్స్ అయితే వర్క్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ముందు చూపు. వ్యవసాయమైన వ్యాపారమైన ప్రణాళిక
ప్రణాళికబద్ధంగా
ప్రణాళికబద్ధంగా చెయ్యాలి. దూ దూరదృష్టితో పనులు చెక్ చిక్కబెట్టుకోవాలి. తక్షణ ప్రయోజనాల కోసం
వెంప
వెంపర్లాడితే
వెంపర్లాడితే
వెంపర్లాడితే దీర్ఘకాలంలో నష్టమే మిగులుతుంది తప్ప లాభం ఉండదు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే అగ్రికల్చర్ పర్పస్లో ఏదైనా ఇంకా బిజినెస్ పర్పస్లో మనమైతే మంచిగా అయితే చేయాలి ఇంట్రెస్ట్ పెట్టి, లేకపోతే అయితే మనకైతే లాభాల నుంచి అయితే పోతాము. అంటే ఫస్ట్ లాభాలు వచ్చి ఆ తర్వాత లాభాలు రాకపోతే అయితే చేసినంత వేస్టే. ఇదైతే దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. హైడ్రా లాగే మనకు కావాలి వాడ్రా. హైడ్రా అంటే ఇప్పుడైతే హైదరాబాద్లో అయితే పెట్టారు హైడ్రా అని. ఇప్పుడు వరంగల్కి అయితే కావాలని అయితే వాడ్రా అని అయితే అంటున్నారు.
హైదరా ఎందుకు పెట్టారు?
హైడ్రా ఎందుకు పెట్టారంటే ఇప్పుడైతే అక్కడైతే నాలాలు అంటే మోరీస్ కదా, డ్రైనేజెస్, అక్కడైతే
నాలాలు, చెరువులు, చెరువులు
చెరువులు, వాటి పక్కనైతే అందరైతే ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు వర్షాకాలం రాగానే అయితే
లేకపోతే ప్రభుత్వ ల్యాండ్స్, ప్రభుత్వ భూములను ఆక్రమించి ఇల్లీగల్.
అంటే ఇల్లీగల్గా అయితే గవర్నమెంట్ ల్యాండ్స్ని అయితే ఆక్రమించుకోవడం, అందుకోసం అయితే వాటిని అయితే కూల్చేయడాన్ని హైడ్రా అంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా అయితే వరంగల్ అయితే వాడ్రా పెట్టడ పెట్టమంటున్నారు.
ఎన్నికల నిధులు ఏమైనట్టు? ఇదైతే ఎన్ని ఇప్పుడైతే ఎలక్షన్స్ టైంలో అయితే మనీని అయితే ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు అయితే
తీసి తిప్పు తిప్పు చెప్పు.
ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, దా అప్పుడైతే అప్పుడు ఎలక్షన్ ఫండ్స్ ఏమయ్యారైతే అంటున్నారు.
ఎలక్షన్ ఫండ్స్ ఏమయ్యా? తిప్పేసి తిప్పేసి ఫాస్ట్.
N D M A to monitor one hundred eighty-nine high-risk glaci- glacial lakes to prevent disasters. N D M A, N D M A means National Disaster Management Authority. Mob attack on police station.
Main main ఇది అది.
Key accused house raid in M P.
అక్కడ అటు side one not eight పరిగెత్తుతుంది. One not eight.
No business page. Shift in inflation goal can trip ec- economic questions. Patra, this is told by Patra. Better reservoir, better reservoir levels may curb food inflation.
One not eight పరిగెట్టుతోంది. ఇదైతే వన్ నాట్ ఎయిట్ అంటే ఇది అంబులెన్స్ ఫోన్ నెంబర్. ఇదైతే పరిగెత్తుతోంది అంటే ఇదైతే అంబులెన్స్ అయితే ఇప్పుడైతే ఎక్కువైతే అవుపిస్తున్నాయి. ఎందుకంటే ఎందుకోసం ఎందుకంటే ఇప్పుడైతే యాక్సిడెంట్స్ ఇట్లా అయితే చాలా అయితే అవుతున్నాయి కాబట్టి. చందమామ అంది అందిన వేళ పరిశోధనలు పెంచాలా? ఇదైతే చంద్రయాన్ త్రీ అయితే మూన్ మీదకి అయితే వెళ్ళింది కదా, దాని ఆ తర్వాత అయితే ఇంకా పరిశోధన చేయాలో వద్దా అని అయితే అడుగుతున్నారు.
కాదు కదా,
ఇప్పుడైతే వసుంధర పేజ్.
మరి నువ్వు మరి ఏం చెప్తారు?
పర్ఫెక్ట్ అమ్మ వద్దు అవ్వద్దు,
ఆమె మీద పడేసి ఆమె ఎంత కష్టపడుతుంది, ఎంత ఫస్ట్ నుంచి.
కోట్లాది మనసులు గెలిచింది. రిటైర్మెంట్ ఆమె డిక్షనరీలో లేదు. ఇవైతే వసుంధర పేజ్ వచ్చిన వార్తలు. ఇప్పుడు సినిమా పేజ్. విశ్వంభర వెలుగు, ఇదైతే చిరంజీవి గారి మూవీ. కదంబ యు యుగంలో పోరాటం, కారన్ దర్శకుడితో మరోసారి తెరపైది.
Novel News Space. Bharat pledged committed, commitment to the common good at D N C. D N C means Democratic National Conve- Convention. Sri Lanka Sri Lanka S C says Ranil guilty Ranil, Ranil guilty of arbitra- arbitrary and unlawful conduct. This, this S C means Supreme Court. Modi A tricky balance in Kyiv as U as U S Russia watch closely. Thailand confirms new mpox, new monkeypox strain first in Asia. Now sports page. Top seed Gang- Ganguly moves into the solid. Aruna F- Aruna fined for no un- non non-appearance approach approach I T T F Tribunal. I T T F means International Table Tennis Federation. W T T means World Table Tennis.
దేవుడినే మోసం చేసిన సీఎం, ఇదైతే హరీష్ రావు గారైతే అంటున్నారు. సెప్టెంబరు ఇరవై ఐదున హాజరు కాండి. రుణమాఫీపై భారాస ఆందోళనలు.
Now sports page. Challengers pass the Fairfax test in opener. Archana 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 Kamath quick.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. పతకాల వేటలో తెలుగు తేజాలు. ఇదైతే ఒలింపిక్స్లో అయితే తెలుగు తేజం అంటే తెలుగు వాళ్ళు అయితే ఉన్నారు, పతకాల కోసం అయితే చూస్తున్నారు. పాక్ నాలుగు వందల నలభై ఎనిమిది ఫర్ సిక్స్ డిక్లేర్డ్. ఇరవై నాలుగు ఏళ్ళకే ఆటకు వీడ్కోలు. ఇప్పుడైతే బిజినెస్ పేజ్. చలో సీప్లేన్లో విహారిద్దాం. నిర్వహ నిర్వహణ నిబంధనల సరి సరళీకరణ కేంద్ర మంత్రి
సరళీకరణ సరళీకరణ.
సరళీకరణ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే వాటర్లో అయితే వెళ్ళే ఏరోప్లేన్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Sea plane, sea plane.
Sea plane గురించి అయితే ఇచ్చారు.
Sea అంటే సముద్రం, ప్లేన్ అంటే
సీ అంటే సము సముద్రం, ప్లేన్ అంటే జెట్ Jet type.
ప్లేన్ అంటే ఏరోప్లేన్.
సరికొత్త గ్లామర్ వన్ ట్వంటీ ఫైవ్ ఇదైతే సరికొత్త గ్లామర్ అయితే వచ్చింది. మళ్ళీ ఎనభై వేల ఎగువకు సెన్సెక్స్. ఇదైతే ఎయిటీ థౌజండ్ అయితే సెన్సెక్స్కి అయితే లాభాలు అయితే వచ్చాయి.
ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్కి అయితే వచ్చాను. తాగునీటిలో అధిక ఫ్లోరైడ్ అధిక ఫ్లోరైడ్తో పిల్లల ఐక్యూకు దెబ్బ.
ఇది
అయితే తాగునీటిలో అయితే అధిక ఫ్లోరైడ్ అయితే వేయడం వల్ల అయితే
ఒకవేళ ఉంటే అదైతే కళ్ళకి
పిల్లల ఐక్యూకి అయితే దెబ్బ అయితే తీస్తుంది.
ఎఫెక్ట్ అయితే తీస్తుందంట.
పొద్దునే ఇంకో
చిన్న న చిన్న నదుల పునరు పునరుజ్జీవానికి స్మార్ట్ స్మార్ట్ ప్రయోగశాల. ఏదైతే చిన్న చిన్న నోట్లు అయితే ఉంటాయి కదా, వాటిని అయితే అంటే మళ్ళీ అయితే తయా- పెద్ద రివర్స్ అయితే తయారు చేయడానికి అయితే ట్రై చేయడానికి స్మార్ట్ రివర్ స్మార్ట్గా అయితే ఒక దాన్ని అయితే పెడుతున్నారంట స్కూల్స్ లాంటి. ఇప్పుడు సిరి పేజ్ ఆటో ఆటోపేతో కొల్లగొట్టేస్తున్నారు. ఏదైతే ఆటోపేతోనైతే మొత్తంగా అయితే
అదైతే ఒక ఫోన్పే టైప్ అయితే స్కానర్, దాని గురించి అయితే ఇచ్చారు.
ఇల్లు కొంటారా, అయితే ఇల్లు కొంటారా అనేది ఇక్కడైతే ఇచ్చారు. కారు రు- కారు రుణం తీర్చేశారా, ఈ పత్రాలు తీసుకోండి. ఏదైతే కారు రుణం అయితే తీ అంటే కారు అయితే కొత్త కొన్న వాళ్ళకైతే కారు రుణం అయితే తీర్చేశారా, ఇదైతే కొత్తగా అయితే కొ- ఈ పత్రం అయితే తీసుకోండి అని అయితే అంటున్నారు. ఆరోగ్య సంరక్షణ సంస్థల్లో అన్ని తరగతుల్లో అన్ని తరగతుల షేర్లలో అయితే అన్ని తరగతులు అయితే షేర్లలో అయితే పెడతారంట. పెట్టు పెట్టుబడులు వైవిధ్యం అయితే పెట్టుబడులు అయితే వైవిధ్యం అంట. దాని గురించి ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
నాడు ముఖ్య అంశాలు ఇంతటి వరకే. And also Hindu news paper.
And also news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.